అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఈ మధ్యకాలంలో మనం పేపర్ తిరిగేసిన, ఫోన్లో చూసినా, టీవీ చూసినా భార్యలు భర్తల్ని దారుణంగా చంపిస్తున్నటువంటి ఘటనలు వెలుగు చూస్తూ ఉన్నాయి. పెళ్ళైన వారం రోజులకే, పెళ్ళైన పది రోజులకే మన జీడిమెట్లో మైనర్ బాలిక సొంత తల్లిని చంపేసింది ప్రియుడి మోజులో. ఆ ప్రియుడు కూడా మైనరే, వాడు కూడా డీజే శివ, నల్గొండ పర్సన్. ఎంత సంచలనమైందో మనం చూసాం. గద్వాల్లో తేజేశ్వర్, మేఘాలయ హనీమూన్ మర్డర్, ఇవన్నీ ఆకోవకే వస్తాయి. అంటే పెళ్లి కాని మగవాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే లిటరల్గా వణుకుతున్న పరిస్థితి. ఒక విశ్లేషకులుగా ఈ ఘటనలు చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఎక్కడ మార్పు రావాల్సిన అవసరం ఉంది? ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి. అంటే ఎప్పుడు ఇంత విశృంఖలంగా ఇంత క్రూరంగా ఆడవాళ్ళు ఉంటారనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే సమాజాన్ని మనం చూస్తూ ఉంటాం, ఆడవాళ్ళు సగభాగం అంటాం. అదే వంటిల్లు కుందేలు కాకూడదు, వాళ్ళలో ఎదగాలి, పార్లమెంట్లో ఉండాలి, రిజర్వేషన్ రావాలి అని అందరూ కోరుకుంటారు. ఎందుకంటే ఆ తల్లి కడుపున మనం పుట్టినాం కాబట్టి. మీరు అన్నట్టు నవమాసాలు పెంచి పోషించి నొప్పులు పడి పాపం జన్మనిస్తుంది. ఆ తల్లి గర్భం నుంచి మనం బయటకు వచ్చినాము. అక్కడక్కడ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి అంటే ఎన్కౌంటర్లు చేసి సజ్జనార్ లాంటి వాళ్ళని రాజశేఖర రెడ్డి చేసేవాళ్ళు. ఆ తర్వాత చాలా అయోధ్య కేసు రకరకాలు జరిగితే మహిళా సంఘాలన్నీ బయటకు వస్తాయి, నేను ఉరేయాలి అని. మరి ఇంత జరుగుతున్నప్పుడు పురుషుల్ని మరీ దారుణంగా ఇంత క్రిమినల్ మైండ్తో తేజస్వరన్ అయితే ఆ బ్యాంక్ మేనేజరు మత్తులో వెళ్ళిపోయి ఆమె
తిరుమలరావు
తిరుమలరావు వాళ్ళ అమ్మ కూడా ఇంటి లోన్ ఇచ్చాడు. లోన్ ఇచ్చినందుకు లొంగిపోయింది. తర్వాత కూతుర్ను కూడా అటాచ్ చేసింది. ఇద్దరితో అక్రమ సంబంధం తిరుమలరావు పెట్టుకొని చివరికి వీడికి ఫోను, వీడికి ఇరవై సార్లు భర్తకు ఫోన్ చేస్తే ఆడికి రెండు వేల సార్లు phone, twenty four hours video call on అయి ఉంటుందంట బ్యాంకులో కూడా. మరి ఉద్యోగం చేస్తున్నాడా, ఈమెతో మాట్లాడుతున్నాడు తెలియదు. ఆ విధంగా వెళ్ళిపోయి అంటే ఎక్కడ పోతున్నాం మనం? తల్లి కూతురు ఇద్దరు కూడా అక్రమ సంబంధానికి అలవాటు పడి ఒకడు అమాయకుడైన చేసుకొని ట్రాకింగ్ కూడా ఆన్లైన్లో చూసుకుని ట్రాకింగ్ ఆడి బండికి టూ వీలర్కి పెట్టిందంటండి భార్య. ఎక్కడికి వెళ్తున్నాడు వాడు, ఐదు సార్లు తప్పించుకున్నాడు, ఆరోసారి వీళ్ళు ఎదిగి బలైపోయారు.
ఇప్పుడు తేజస్వరిని పెళ్లి చేసుకోక ముందు నుంచి ఈ సంబంధం ఉందా?
ఉంది అదే కదా నిన్న పోలీస్ ఆఫ్
మరి ఇంత సంబంధం ఉన్నప్పుడు వీడిని ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చంపాలి?
వాడుకోవటానికి, ఆడుకోవటానికి, లగ్జరీ జీవితం గడపటానికి, వాడి ఆస్తి కొట్టేయటానికి, సింపుల్. ఇదే కదా కనపడింది. ఏమి సాధించారు ఇక్కడ? ఇదొకటైతే నిజంగా అండి, వీళ్ళు పిల్లల పిశాచుల, వీళ్ళు ఆడవాళ్ళ, అసలు ఇంకేమైనా ఆడవాళ్ళ ఆడవాళ్ళని తిడుతున్నారు. ఏంది ఇది? ఎక్కడికి పోతున్నాం మనం ఈ సమాజంలో? నిజమే, అమ్మ మంచి జీవితం ఇచ్చినందుకు నిన్ను చంపే, తల్లిని చంపేసే ఈ అనాగరిక ఇదిలో ఆమె పదిహేడు సంవత్సరాల అమ్మాయి, మీరన్నట్టు శివ అనేవాడు పంతొమ్మిది సంవత్సరాలు. వాడు మనిషిని చూశారా? అతను
చూసాను.
గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడినాడులాగా ఉన్నాడు. ఆడు మాయలో పడిపోయి తల్లిని చంపేసే పరిస్థితి. కొన ఊపిరితో ఉంటే ఇంకా చావలేదు మా అమ్మ, వచ్చి చంపు అని చెప్పి చెప్పిందంటే ఏ స్థాయిలో క్రూరంగా ఆడవాళ్ళు వెళ్తున్నారండి? నవమాసాలు పెంచి పోషించిందిగా నిన్ను, నీకు మంచి జీవితాన్ని ఇచ్చింది కదా, నీకు మంచి స్కూల్లో చదివించింది కదా, మంచి బట్టలు కొనిపించింది కదా, ఆమె చేసిన తప్పదేనా? ఎక్కడికి పోతున్నాం మనం? ఈ మహిళా హక్కులు హక్కులు అని చెప్పి వస్తుంటారు కదా, వీళ్ళంతా ఏమైపోయారు అంటే మనుషులు పురుషులే తప్పు చేస్తేనా, మహిళలు తప్పు చేసిన ప్రశ్నించే వాళ్ళేరా?
ఓకే.
మేఘాలయలో ఇన్సిడెంట్ జరిగింది, రింగో ఎక్కడో దొరికింది, అది పట్టించింది, అతన్ని హనీమూన్ పేరుతో పేరుతో అతన్ని చంపేస్తే అక్కడ అలా మనం చిక్కకూడదని చెప్పేసి తేజేశ్వర్ మర్డర్ విషయంలో ప్లాన్ చేశారు, తెలుసా మీకు?
అవును, మేఘాలయ హనీమూన్ మర్డర్లో ఈజీగా దొరికిపోయింది. అట్లా మనం కాకూడదు, మనం పోలీసుల చేతికి చిక్కకుండా మన చేతికి మట్టి అంటకుండా వేసేయాలనుకున్నారు.
సార్, అక్రమ సంబంధం ముసుగులో ఇద్దరు బిడ్డలను కూడా చంపేసే పరిస్థితి వచ్చిందంటే, పెరిగిన బిడ్డలను చంపేసింది ఒక ఆమె, ముక్కలు ముక్కలుగా నరికేయమని చెప్పి చెప్తున్నారు, ట్రాకింగ్లు పెడుతున్నారు, తల్లిని చంపేసుకుంటున్నారు. ఎక్కడున్నాం ఈ సమాజంలో? ఎక్కడున్నాం? భారతదేశం అంటే
ఎందుకు సార్ అంత క్రూరంగా ఎందుకు మారిపోతున్నారు అంటారు? ఏంటి
అదే కదా లగ్జరీ జీవితానికి అలవాటు పడటం,
సార్? డబ్బులు, సుఖం.
వ్యామోహం, వ్యసం, సుఖం, ఇది అయిపోయింది. విచ్చలవిడిగా సోషల్ మీడియాలో హీరోయిజం, గంజాయి, డ్రగ్స్ ఉన్నాళ్ళు, ఈ ఇటువంటి క్రిమినల్స్ నచ్చుతున్నారు వీళ్ళకి. మంచోళ్ళు కాదు ఇక్కడ, క్రిమినల్స్ నచ్చుతున్నారు. వాళ్ళ మాయలో పడిపోయి అమాయకులు బలి, తేజస్సులు లాంటి అమాయకులు బలైపోతున్నారు. రాజకుటుంబీకుడు అతడు మంచి వ్యక్తి, అతను రాజా రఘువంశీ, అతన్ని లేపేసి ఏంది సార్ ఇదంతా?
రాజా రఘువంశీ.
భారతదేశాన్ని గర్వించి ఇతర దేశాలలో వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడ వివాహ వ్యవస్థను పొగుడుతూ ఉంటే ఇతర దేశాల వాళ్ళు మనం ఎక్కడికి వెళ్తున్నాం? కో లివింగ్ సంస్కృతి ఒకవైపు, పబ్ కల్చర్ ఒకవైపు, ఒకవైపు డ్రగ్స్, గంజాయి, హెరాయిన్, మత్తు మందులకు అలవాటు పడిపోయి ఏం జరుగుతున్నట్టు?
అంటే ఇవన్నీ చూసే కాబోలు ఒకసారి మొన్న అమెరికా విదేశాంగ కూడా ఒక హెచ్చరిక చేసింది, భారతదేశంలో పలానా ప్రాంతాలకు వెళ్ళకండి, ఈ ప్రాంతాల్లో అమెరికా యువతులు ముఖ్యంగా ఒంటరిగా వెళ్ళకండి, ప్రమాదం పొంచి ఉంటుంది, అక్కడ కొంత క్రైమ్ ఎక్కువ జరుగుతుంది, ఇలాంటి రిపోర్ట్ కూడా వచ్చింది. వీటిని చూసేనేమో.
డెఫినెట్గా సార్, ఇప్పుడు నిన్న డ్రగ్స్కి వ్యతిరేకంగా విజయ్ దేవర సీఎం గారు కిరణ్ కుమార్ రేవంత్ రెడ్డి గారు చాలా చక్కగా చేస్తున్నాడు ఆయన.
రేవంత్ రెడ్డి గారు,
డే వన్ నుంచి సినిమా హీరోలు కూడా చెప్పాడు, వీళ్ళు డ్రగ్స్కి వ్యతిరేకంగా మీరు మీ వాయిస్ ఇస్తేనే తప్పితే సినిమాలు పర్మిషన్ ఇవ్వని. అట్లా చిరంజీవి గారు ఇచ్చారు. తర్వాత నిన్న రామ్ చరణ్ గారు వీళ్ళు కూడా చెప్పారు, నా బిడ్డ నీ బయటకు పంపాలంటే భయం వేస్తుంది ఒక తండ్రిగా అన్నాడంటే, ఇదివరకు ఏదో తినడానికి బయటకు వెళ్తాం, ఇక్కడ అదే దుకాణాల్లో ఆ తినుబండారాల దగ్గర గంజాయి డ్రగ్స్ అమ్ముతున్నారంటే ఎక్కడికి వెళ్తున్నాం మనం అన్నాడు. ఇంకొకటి ఆయన ముందుకేమన్నాడంటే, కొన్ని రోజుల క్రితం స్కూళ్ళల్లో ఐస్ క్రీములు కూడా మత్తు పదార్థాలు ఇచ్చి పిల్లలకి ఇస్తున్నారు. అంటే ఇది ఎక్కడ సంస్కృతి? మనం బతకాలి, మనం దేశం కోసం బతకాలి, ఇట్లాంటి అలవాటు పడొద్దన్నాడు. విజయ్ దేవరకొండ అయితే మీరు అన్నట్టు అమెరికా కంట్రీ ఏమైంది, మెక్సికన్స్ వచ్చి డ్రగ్స్ అలవాటు చేసేసి అమెరికన్ పౌరులు ఇది అవుతారని మెక్సికన్ గోడ కట్టేసి మొత్తం రాకుండా చేస్తున్నాడు ట్రంప్, మత్తు పదార్థాలు బానిసవటం వల్ల. తర్వాత ఆయన చెప్పిన మాటలో ఇది ఒక రకంగా దేశాల మధ్య ఎదుగుదలని ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఇండియా వెళ్తుంది. ఇది తట్టుకోలేకుండా మనకి యుద్ధం అలా ఒక ఎత్తు అయితే మన యువతని వ్యసనాలకు బారి చేయరు, బానిసలు చేయరు.
ఓకే
అయినా కానీ యువత ఎలా ఉండాలి? తల్లిదండ్రులు మంచి జన్మనిచ్చారు సార్ వలి గారు, మీకైనా నాకైనా. తల్లిదండ్రుల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకెళ్ళాలి, తల్లిదండ్రులే దైవంగా భావించాలి. అటువంటి తల్లుల్నే చంపే విష సంస్కృతికి ఆడవాళ్ళు తయారవుతున్నారంటే ఇంకెంతకంటే ఇంత ఎంతకంటే దారుణమే ఉంది. ఏ
సార్, ఇప్పుడు ఈ సైకో మెంటాలిటీ నుంచి బయటకు రావాలి ఈ దేశం, ఏం చేయాలంటారు?
బయటకు రావాలి. ఏం చేయాలంటే ఇప్పుడు సైక్రియాటిస్ట్ చూపించాలా, స్కూళ్ళల్లో కాలేజీల్లో తల్లిదండ్రులు ఈ కుటుంబ వ్యవస్థ గురించి వీళ్ళకి క్లాసులు పెట్టాలా, ప్రభుత్వాలు ఆలోచించాలా. ఇదే విధంగా మహిళా శాఖ
అంటే సార్ ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువ ఉంది సార్. స్మార్ట్ ఫోన్స్ విచ్చలవిడిగా చిన్న పిల్లలకి ఇచ్చేస్తూ ఉన్నారు పేరెంట్స్ కూడా.
అవును,
వాళ్ళు ఏదైనా గోల్ చేస్తున్నారంటే ఫోన్ తీసుకోరా, కాసేపు ఆడుకో, ఫోన్ తీసుకొని ఆ గేమ్స్ చూసుకుంటావో, రీల్స్ చూసుకుంటావో, యూట్యూబ్ షార్ట్స్ చూసుకుంటావో అని చెప్పి వదిలేస్తూ ఉన్నారు. గంటలు గంటలు ఫోన్లో గడుపుతున్నారు చిన్నపిల్లల నుంచి. సో సోషల్ మీడియాలో ఎలాంటి వీడియోలు వస్తాయో మనకు తెలుసు.
కానీ అన్ని దేశాలు ఉన్నాయి సార్, చాలా ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. ఎప్పుడు ఈ విష సంస్కృతికి మహిళలు ఎందుకు వెళ్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. పురుషులు కొంతమంది మోటార్ సైకిల్ విన్యాసాలు చేస్తేనో కొద్దిగా ఇదిగా ఉంటేనో వాళ్ళని ఆకర్షితులైపోయి కొద్ది ట్రాప్లో కొంతమంది అమ్మాయిల్ని బలి చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఆ ట్రాప్లో పడిపోయి తల్లుల్ని చంపే పరిస్థితికి వెళ్ళారంటే ఈ విష సంస్కృతి ఎప్పుడూ లేదు, మనం గతంలో కూడా చూడలే. కాబట్టి అసలు మగజాతి ఏమైపోద్ది ఇప్పుడు? ఆడది అర్ధరాత్రి ఎప్పుడైతే ఒంటరిగా వెళ్ళగలుగుతా, నిజమైన స్వాతంత్రాన్ని మహాత్మా గాంధీ గారు చెప్పారు. కాబట్టి మగోడు తిరిగే పరిస్థితి ఉందా అంటే మీరు అన్నట్టు పెళ్లి చేసుకోవాలన్నాడు, చేసుకోవాలంటే రకరకాలుగా ఆలోచిస్తాడు. అవి ఏం అన్నంలో ఏం పెట్టిద్దా,
<laughs> భయంతో బతకాలి, అనుమానంతో బతకాలి ప్రతిరోజు.
భయంతో బతకాల్సిన పరి అనుమానంతో బతకాలి, ఇంత క్రూరంగా ఉంటారా ఆడవాళ్ళని చెప్పేసి.
మొన్న ఇంకొక వార్త ఏదో విన్నాం, ఫస్ట్ నైట్ రోజు నన్ను ముట్టుకుంటే ముప్పై ముక్కలు నరుకుతానో ఏదో అన్నట్టుంది ఒక ఆవిడ.
ఈ మొక్కలు నరుక్కోవటం ఏంది, లేదా మాకు కూరగాయలు నరికినట్టు మొక్కలు నరికితే ఇది సంస్కృతి పోవాలా?
<laughs> దారుణమైన పరిస్థితి సార్ నిజంగా.
ముందు కుటుంబంలో ఇలాంటి సైకో ప్రవర్తన ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయాలా.
చేసి వాళ్ళని ఇమీడియట్గా ట్రీట్మెంట్ పంపించాలా, లేకపోతే పోలీసులు కూడా చూడాలా, లేకపోతే ఈ విష సంస్కృతికి అలవాటు పడుతున్న వాళ్ళందరినీ కూడా ఒక ఒక దారికి తీసుకురావాల్సిన అవసరం.
కానీ ఇప్పుడు ఈ వార్తలన్నీ చూసిన చూస్తారా చూసిన తర్వాత యాక్చువల్గా పెళ్ళి కావాలి, పెళ్లి చేసుకోవాలి అనుకున్న మగవాళ్ళు ఇప్పుడు చాలా భయపడే పరిస్థితి ఉంది. అసలు వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఆ అమ్మాయి గతంలో ఏం చేసింది, ఆ అమ్మాయి మంచిదైనా సరే వీడు అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు.
డెఫినెట్గా అంతే కదా, అదే ఉంటుంది ఇక్కడ పరిస్థితి. ఇప్పుడు దారుణంగా ఉంది సార్. ఇది పరివర్తన రావాలంటే ముందు కుటుంబంలో వీళ్ళ కదలికల్ని, వీళ్ళని అతి గారాబంగా పెంచడం అనేది మానేసేయాలి. స్కూళ్ళల్లో మీద కూడా వీళ్ళ మీద నిఘా పెంచాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, స్కూల్ కానీ కాలేజీలు కానీ ఈ డ్రగ్స్ ఆనవాళ్ళు మూలాలు కనుక ఉంటే కనుక మీరు ఫీజులు కట్టించుకోవడమే కాదు, పిల్లల్ని మానిటరింగ్ చేయాలా. వాళ్ళలో ఏమాత్రం మార్పు ఉన్నా మీరే కారణం, మీ స్కూళ్ళు కాలేజీ లైసెన్స్ కూడా రద్దు చేస్తా అన్నాడు. ఒక రకంగా ఇట్లా ఇట్లా కఠినంగా ఉండాలి, అలా అవసరం.
ఇలాంటి స్టెప్స్ అవసరం.
ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్ స్కూళ్ళల్లో ఐదో తరగతి ఆరో తరగతి లవ్ లెటర్లు రాస్తున్నారు సార్ అమ్మాయిలు టీచర్లకి. ఆ విష సంస్కృతి వెళ్ళిపోయింది. ఆ ఏడో తరగతి ఎనిమిదో తరగతి స్కూల్ బ్యాగుల్లో గంజాయి కనపడుతుంది, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి? కూకటి వేలతో పెకిలించాలా వ్యసనాలకి. ఇది కాదు. నిన్న అంతర్జాతీయ మారక ద్రవ్య దినోత్సవం సభ చేశారు, యూత్ని అవేర్నెస్ చేశారు. అట్లనే ప్రతి కాలనీల్లో కూడా కొద్దిగా ఈ వాకర్స్ అసోసియేషన్ కావచ్చు, వీళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, పిల్లల్లో పరివర్తన కోసం వాళ్ళని మార్పు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అతి గారాబం తగ్గించాలి, వాళ్ళకి స్మార్ట్ ఫోన్లు దూరంగా పెట్టాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒక నిఘా కనిపెట్టుకొని ఉండాలి. లేకపోతే ఇంత జీవితం వాళ్ళ అమ్మ చేసింది గారాబంగా పెంచడమేనా, చివరికి చచ్చిపోలేదు ఇంకోసారి వచ్చి చంపు అని చెప్పే పరిస్థితికి వెళ్ళిందంటే, అంటే నిన్ను పద్దెనిమిది సంవత్సరాలు పెంచి పంతొమ్మిది సంవత్సరాలు పెంచి నీకు ఒంటి ఇంటికి చేసేసి నీకు అన్ని ఆస్తులు కట్నాలు ఇచ్చి చేస్తారు.
ఓకే,
పద్దెనిమిది సంవత్సరాలు పెంచింది మమకారం పోయింది, నీకు వన్ ఇయర్ టూ ఇయర్స్ పరిచయం అయితేనే ప్రేమికుడిగా మారిపోయి ఆ వల్ల పడిపోయి మిగతా ఇంకొక మగవాడిని చంపుతున్నావు అంటే, మీ తల్లినే పంపుతున్నారంటే ఈ విష సంస్కృతి ఎక్కడ సార్ వలి గారు? మీకు కూడా దాదాపు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి జన మీడియాలో ఉన్నారు, ఎప్పుడైనా చూసారా ఆయన?
అవును. అసలు ఇది ఇలాంటి ఘటనలు మనం చూడలేదుగా.
అంతే కదా, ఇంత దారుణం. ఒకటైతే పర్లా, ఒకదాని మట్ట ఒకటి, ఒకదాని మట్ట ఒకటి, రకరకాలుగా ఈ క్రైమ్, ఈ ఈ సైకో, ఇది ఈ క్రిమినల్ సైకాలజీ ఎలా వెళ్ళిపోయారు ఈ ఆడవాళ్ళు అని అర్థం కావట్లే.
అవును,
కాబట్టి వీళ్ళు మార్పు రావడానికి ముందు మహిళలే వీళ్ళు ఎటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు పరివర్తన తీసుకురావడానికి, మహిళలే పరివర్తన తీసుకురావడానికి వాళ్ళే ప్రయత్నం చేయాలి.
యా, రకంగా ప్రయత్నం చేసి మార్పు రావాలని కోరుకుంటున్నాను sir. Thank you very much.